Do you have any answer for this? ఎంతమందిని పంపించారు? ఏ టైమ్స్ లో ఉన్న వాళ్ళని పంపించారు? చెక్ చేస్తాను. దేనా మీ ఆన్సర్?
లేదు మేడం, అంటే
How many those people are sent back, where are they, whether they పిల్లలు చూడాలి is fine.
twenty eight.
But you should have discussed instructions if it is given by. I respect all the district officials to school కి మేము యాక్సెస్ ఉందా అక్కడికి పంపిస్తున్నారా? Okay. So wherever there is access to, okay, uh, that powder కి మీరు వేస్ట్ చేయకుండా all type of cleaning should be happening, not just that uh, uh, what is that? మీరు ఏం బ్లీచింగ్ పౌడర్ ఏదో ఒకటి వెళ్ళిన చోట you are sketching some. So don't spend all the money on just bleaching powders. There are a lot of other activities which are good. మీరు చెప్తారు కదా Herbert, malathion spray. So I was told Herbert and malathion, the snakes are also not coming and accessing the resident areas అంట. సో అలాంటివి కొంచెం ఫోకస్ చేసేసి మంచి క్లీనెస్ యాక్టివిటీస్ చేయండి. మస్కిటో బ్రీడింగ్ సెంటర్ గా ఇప్పుడు ఈ లొకేషన్స్ మారడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ ఏరియాస్ లో ఎక్కువ ఫోకస్ చేయండి.
సరే.
So the department, medical department assured there are anti snake అన్ని ఉన్నాయి చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. But if there is any case, I want immediate response. Okay, మీరు క్లీన్లెస్ శానిటేషన్ చూసుకోవాలి. ఇంకా అలాంటి ఇష్యూస్ వస్తుంది. ఆడ because please restore all the things. ఇది కాకుండా ఇంకా పంచాయత్ రాజ్ గారు కూడా ఉన్నారా?
సరిపోతుంది మేడం. ఆ ఒక ఫోర్ డేస్.
సో మీరు రేస్ చేసిన థౌసండ్ క్యూసెస్ ఇక్కడ చేరిందా?
థౌసండ్ పీసెస్ చేయలేదు మేడం.
Area costly area.
లేదు మేడం, తగ్గుతుంది మేడం తీసుకెళ్ళి.
So you మీరు కట్ ఆఫ్ చేసి డైవర్ట్ చేసి రెండు మొత్తం ఏం చేయదు కదా ప్రస్తుతానికి.
అదే లేదు, అదే ఉంది, అదే ఉంది మేడం, అంతవరకు రాదు.
So anything else please keep R D O అన్ని ఆయనకి ఇన్ఫార్మ్ చేసేసి ట్రాఫిక్ ఏమైనా కట్ చేయాలి టూ బ్రిడ్జెస్ అయితే ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేయాలి.
చెప్పండి. ఆల్రెడీ ట్రాఫిక్ కూడా నేను మాట్లాడుతున్నాను. Thank you, thank you.
Okay, and what about the irrigation? అక్కడికి మన ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ లో ఇప్పుడు బండ్ రీస్టోరేషన్, డీసిల్టేషన్ అవన్నీ చేయాల్సి ఉంటుంది. You are not the respected E S C, but please convey this message to the S C and start taking necessary actions.
అయితే మనం వేలం పట్టు twenty thousand
Vegetables ఎవరికి అందించాలి? నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను.
కన్సల్ట్ తహసీల్దార్ గారు.
D S O recover all the vegetables. I want మీరు కాదా చేసి గారు?
అది జేసీ గారు, జేసీ గారు కావాలి.
జేసీ గారు అంటే జేసీ గారు చెప్తారు నో ప్రాబ్లం.
ఇంకా ఏం లేదు ఇప్పుడు,
మీరు ఏమైనా ప్రపోజల్ కావాలంటే చెప్పండి. ఓన్లీ ఎన్హెచ్ త్రీ సిక్స్టీ వరకు నడుస్తున్నాను.
అదొకటే ఉంది, ఇంకేం లేదు.
రైల్వే ప్రాజెక్ట్స్ ఏమి లేవు మీకు? మీరు ఆర్డీఓ దగ్గరకు వస్తారు.
రావడానికి రీజన్ ఆ క్యాచ్మెంట్ ఏరియాలో టెన్ సెంటీమీటర్స్ రెయిన్ పడడం వల్ల కొంత ఇంక్రీజ్ అయింది మేడం. అది నైట్ అదంతా కూడా వెళ్ళిపోయింది కాబట్టి వాటర్ డిక్రీజ్ అయింది madam. Present no issue madam. వాళ్ళు ఇంకేదైనా వాటర్ ఎక్స్ట్రా రిలీజ్ చేసేటట్లయితే మనం ముందుగా జాగ్రత్త పడి ఆ యాక్షన్ తీసుకుంటాం.
ఓకే, What about the land acquisition projects you have?
Next madam, land acquisition సంబంధించి నేషనల్ హైవే ఇష్యూస్ అయితే ఏం లేవు మేడం, అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి మేడం. తర్వాత ఈ ఏవైతే ప్రాజెక్ట్స్ అంటున్నారో ఈ ప్రాజెక్ట్స్ లో ఒకటి పలివే దగ్గర ఉన్నటువంటి ఒక బ్రిడ్జ్, అది న్యూజిలాండ్ డివిజన్ కు ఏలూరు డివిజన్ కు మధ్యలో ఉన్నటువంటి ఇష్యూ మేడం. ఇది మనకు తమ్మిలేరు వచ్చినప్పుడల్లా ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడే మనకు ప్రాబ్లం వస్తుంది మేడం. అంటే ఆ రివర్ కు అటు సైడ్ ఇటు సైడ్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది మేడం. అది జస్ట్ నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఒక టెన్ పర్సెంట్ మాత్రం పెండింగ్స్ ఉంది మేడం. ఆ టెన్ పర్సెంట్ అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ, ఆ ప్రాజెక్ట్ అనేది ఆ, చేస్తున్నారు మేడం, టేకప్ చేస్తున్నారు. అయితే ఆ టెన్ పర్సెంట్ కూడా కంప్లీట్ అయిపోతే మనకు ఈ ముసునూరు మండల్ అండ్ పెదవేగి మండల్ మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జ్ మేడం అది. అంటే ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించినటువంటి అమౌంట్ రాకపోవడం వల్ల ఆ బ్రిడ్జ్ అనేది ఆగింది అనేది మెయిన్ రీజన్ మేడం. దానికి సంబంధించి మనం గవర్నమెంట్ కూడా పంపించాం మేడం. అంటే irrigation department.
Department is irrigation.
Yes madam.
నమస్తే మేడం. ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆ ఏదైతే టెన్ పర్సెంట్ వర్క్ ఉందో ఆ టెన్ పర్సెంట్ వర్క్ కూడా ఈ ఫ్లడ్ తగ్గిన తర్వాత two three months take up చేస్తున్నారు.
మీరు payment
some issue వల్ల ట్వంటీ ట్వంటీ వన్లో ఆగిపోయింది అది. ఇంకా అది రింగ్ రోడ్ అయితే మనం ఇంకా ప్రపోజ్ చేస్తూ అవుతున్నాం. చింతలపూడి అయితే కొంచెం ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour, మనకి ఫండ్స్ కావాలి.
You don't have any irrigation projects on Eluru division?
ఒక రింగ్ రోడ్ అయితే ఎప్పటి నుంచో ఉంది మన పెండింగ్. ఒక హైవే ప్రాజెక్ట్ basement కాలువ ఇంకొకటి.
Madam is the Kalava.
లేదా అనేది are and B
Currently, you don't have any railway projects here?
అది before elections.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount.
వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.